Krishna teacher.
Hare Krishna పిల్లలు, ఏం చేస్తారు ఈరోజు?
తెలివి తక్కువ రాజయ్య.
తెలివి తక్కువ రాజయ్య స్కిట్ చేస్తారా? చెప్పండి.
నా పేరు రాజయ్య, నేను అమాయకుడిని.
నేను రాజయ్య వాళ్ళ నానమ్మని.
నేను రాజయ్య వాళ్ళ నాన్నని.
నేను డాక్టర్ని.
వెరీ గుడ్. చేస్తారైతే ఇప్పుడు?
నానమ్మ, నేను తినేసా, నేను పొలంకి వెళ్ళిపోతా.
సరే రా, వెళ్ళు. ఒరే, తువ్వలు పట్టుకెళ్ళరా.
అమ్మో, చాలా టైం అయిపోయింది. బాగా ఎండగా ఉంది. అయ్యో, నా పారకి జ్వరం వచ్చింది, డాక్టర్ కాడికి పట్టుకెళ్ళరా.
రాజయ్య, రాజయ్య, ఎక్కడికి వెళ్తున్నావు?
మా పారకి జ్వరం వచ్చింది, డాక్టర్ గారికి పట్టుకెళ్తున్నా.
డాక్టర్ దగ్గరికి ఎందుకు? నీటిలో ముంచి జ్వరం తగ్గిపోద్ది. బకెట్ నీళ్ళు ఉన్నాయి.
సరే సరే. అయ్యో అయ్యో, అమ్మయ్య, నిజంగానే నా పారకి జ్వరం తగ్గిపోయింది. నానమ్మ, నేను వచ్చాను, అన్నం పెట్టు.
ఒరే, నాకు జ్వరం వచ్చిందిరా.
నా పారకి నీటిలో ముంచితే జ్వరం తగ్గిపోయింది కదా, నానమ్మ కూడా అలాగే చేస్తా. రా నానమ్మ, నీకు జ్వరం తగ్గిస్తా.
ఒరే, నన్నేం చేస్తున్నా? ఒరే, ఏం చేస్తున్నావురా?
మా నాన్నమ్మకి జ్వరం తగ్గిస్తున్నా.
డాక్టర్ దగ్గరికి పట్టుకున్న జ్వరం తగ్గుతుంది.
నా పార కూడా ఇలాగే జ్వరం తగ్గింది.
అవి వస్తువులు రా, మనుషుల్ని నీటిలో ముంచితే చనిపోతారు.
ఓ, నాకు తెలియదు. పదనాన్న, మనకి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తా. ఏమైంది నాన్న, ఎలా ఉన్నా?
ఒరే, నాకు దగ్గు తగ్గడం లేదురా, డాక్టర్ని పిలుచుకుని రారా.
సరే నాన్న. డాక్టర్ గారు, మా నాన్నకి దగ్గు తగ్గడం లేదు, వచ్చి చూడండి.
సరే పద.
కూర్చోండి డాక్టర్ గారు.
కళ్ళు చూపించు. ఆను నాలుక బయటికి తీ. బాగా దగ్గు ముదిరిపోయింది. ఈ మందు తీసుకోండి, బాగా ఊపి తాగించండి.
సరే డాక్టర్.
మళ్ళీ దగ్గు తగ్గకపోతే నన్ను పిలవండి.
సరే డాక్టర్. మందును ఊపి నాన్నకి మందు పట్టించాలా, లేక నాన్నని ఊపి మందు పట్టించాలా? నాన్నని ఊపి మందు పట్టించాలా?
అయ్యో, దగ్గు తగ్గలేదు, మళ్ళీ డాక్టర్ని తీసుకో. డాక్టర్ గారు, మా నాన్నకి దగ్గు తగ్గడం లేదు, మళ్ళీ వచ్చి చూడండి.
సరే పద. బాగా ఊపి పట్టించావా?
ఆ, నాన్నని బాగా ఊపి పట్టించాను.
ఓ తెలివి తక్కువ వెధవా, నాన్న ఊపకూడదురా, మందును ఊపాలి.
నాకు తెలియలేదు డాక్టర్.
ఏ మందునైనా బాగా ఊపి పట్టిస్తే పని చేస్తున్నది. ఇది ఇప్పుడు పట్టు నాన్న.
సరే డాక్టర్.
అమ్మయ్యా, నాకు దగ్గు తగ్గింది.
Thank you doctor.
Very good children, చాలా బాగా చేశారు.